ప్రస్తుతం పోలవరం ముంపు ప్రాంతాల్లో మనం ఉన్నాం. పోలవరం ముంపు ప్రాంత పరిస్థితులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వేసిన డబ్బుల గురించి కావచ్చు, నేరుగా ఆ యొక్క లబ్ధిదారులు ముంపు ప్రాంత బాధితులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, మీ పేరు?
వెంకన్న బాబు.
వెంకన్న బాబు.
అవును.
వెంకన్న బాబు చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
వచ్చి 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
40 సంవత్సరాలు.
అవును.
అయితే ఇప్పుడు మీ ప్రాంతానికి వరద వస్తుందంటారా?
వస్తుంది, 10 సంవత్సరం వస్తుందండి.
అంటే మీ ఊరి పేరు ఏం పేరు ఇక్కడ?
రుద్రమ్మకోట,
రుద్రంకోట. ఇది ఏ మండలం?
వేలేరుపాడు మండలం.
వేలేరుపాడు మండలం.
అవును,
ఇప్పుడు మీరు చూసుకుంటే ఇప్పుడు మీ రుద్రకోట మండలంకి వరద వస్తుందా?
వస్తుందండి. 10 సంవత్సరం వస్తుంది. 10 సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం.
10 సంవత్సరం కూడా ఖచ్చితంగా మాకు ఎదురుగా ఉన్న గుట్ట దగ్గరికి వెళ్ళి ఆ 10 రోజులు ఉన్న 15 రోజులు నివాసం ఉండాల్సి వస్తుంది. అవును, చాలా ఇబ్బందులు.
అంటే ఇప్పుడైతే గోదావరికి ఎంత దూరం మీ గ్రామం?
ఇంకా పక్కనే 1 కిలోమీటర్లు అండి.
1 కిలోమీటరు, అంటే చాలా దగ్గర.
అవును అవును, వస్తాయి, కంపల్సరీ వస్తాయండి.
ఇప్పుడు వర్షాలు పడ్డా కూడా వరదలు వస్తాయి మీకైతే? ఓకే. అయితే మీరు చాలా వరదలు చూసుంటారు.
చూసామండి.
ఓకే. ఇన్నిసార్లు వరదలు వచ్చాయి అంటున్నారు. మీకు వరదలు వచ్చిన సమయంలో మిమ్మల్ని పట్టించుకున్న ప్రభుత్వం కానీ, లేదా మీకు బాగా చూసుకున్నటువంటి వ్యక్తి అంటే ముఖ్యమంత్రులు కూడా చూసుంటారు మీరు, ఏ ముఖ్యమంత్రి హయాంలో మీకు బాగా బాగా పట్టించుకున్నారని చెప్తే మీరు ఏమంటారు?
అవును, చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు?
ఆయన గురించి మాకు తెలుసు, ఆయన చేసే పనులు ఏంటి, ఆయన గురించి అన్నీ మాకు ప్రత్యేకంగా తెలుసు. ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చింది. 6,36,000 కాకుండా ఇంకో 4 లక్షలు ఎక్కువగా ఇచ్చి 10 లక్షలు ఇచ్చి మీకు ప్యాకేజ్ ఇస్తామని చెప్పారు.
ఎప్పుడు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు?
అవునండి, ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పారు 4 లక్షలు ఎక్స్ట్రా అదనంగా ఇస్తామని చెప్పారు.
ఎప్పుడు చెప్పారు?
కానీ ఇప్పుడు వరకు ఖాళీగా చాలా చూసాం, కానీ ఇప్పుడు వరకు ప్యాకేజ్ అంటూ ఏమీ పడలేదు, అసలు ఏమీ లేదండి.
అంటే ఒక్క రూపాయి కూడా లేదా ఆయన హయాంలో?
అసలు ఏ ప్యాకేజీ గట్రా ఏమీ లేదు అసలు.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈయన మేము దగ్గరుండి గెలిపించుకున్నాం. దగ్గరుండి గెలిపించుకున్నాక ఇప్పుడు అసలు అనుకోలేదు, అసలు హఠాత్తుగా ఒక్కసారి అకౌంట్లలో డబ్బులు డిపాజిట్ అయ్యాయి.
ఎంత పడ్డాయి మొత్తం మీకు?
6,36,000 పడినాయి.
ఈ డబ్బులు పడతాయని తెలుసా మీకు? అటు చూడు.
తెలియదండి, హఠాత్తుగా ఒక్కసారి పడిపోయినాయి.
ఒక్కసారి అంటే ఫస్ట్ డబ్బులు పడ్డ మెసేజ్ చూసిన వెంటనే మీరు ఏమనుకుంటే, అంటే చెప్పకుండా అంత డబ్బు ఒకేసారి పడ్డాయి కదా, ఏమనిపించింది మీకు?
అవును, చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపించిందా?
అవును
ఓకే. అంటే ఒక పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి వేరేది అంటున్నారు, ఈయనేమో చెప్పకుండా వేసాడు.
అవునండి, అవును.
మరి ఒక పక్క దేని గురించి ఏమంటావు అంటే వీళ్ళిద్దరి మధ్య తేడా అడిగితే?
చెప్తున్నా కదండి, ప్రభుత్వం విషయంలో అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ముందు అసలు ఎవరు సరిపోరు. ఆయన ప్రభుత్వం వేరే, ఆయన పరిపాలన వేరే. ఆయన చెప్పారంటే ఖచ్చితంగా చేస్తారు.
ఓకే. అయితే ఇంకోటి ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాల్లో పోలవరం నేను 2021లో పూర్తి చేస్తానని, 2022లో పూర్తి చేస్తానని, 2023 లోపునే అసెంబ్లీ సాక్షి చెప్పారు నీటి జలవనరుల శాఖ మంత్రులు వీళ్ళందరూ కూడా.
అవును,
అంటే మరి పూర్తి అయిందా? మరి దాని గురించి ఏమంటారు మరి వాళ్ళు చెప్పిందని?
ఏం అవ్వలేదు కదండి పూర్తి, ఏం అసలు పూర్తి అసలు ఏమీ అవ్వలేదు. ఇంకొకటి ఏదో చిన్న చిన్న ఏ వాల్స్ ఏవో మొత్తం పాడైపోయి ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది, ఇంకా బడ్జెట్ కూడా ఇంకా ఎక్కువ అయిపోయిందని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మీటింగ్లో కూడా చెప్పారు. ఇప్పుడు మొన్నేమో నిమ్మల రామానాయుడు గారు ఏం చెప్పారు, 2027 కల్లా పూర్తి చేస్తామని చెప్పారు.
అవును.
పూర్తి చేసి మాకు అక్కడ కాలనీలు ఇచ్చారు చల్లవారి కూడా, అవి కూడా ఇంకొక సంవత్సరంలోపు, ఇంకొక 6 నెలల్లోపు అవి కూడా పూర్తి చేస్తే మమ్మల్ని ఇక్కడ నుంచి పంపించేస్తారని నమ్మకం కూడా.
ఓకే. అంటే R&R కాలనీలా?
అవునండి,
అంటే మీకు వరద వచ్చిన ఇక్కడి నుంచి అక్కడ ఆవాసం మొత్తం మీకు ఇల్లులు కట్టించారు అక్కడ.
కట్టించేశారు.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు మరి Polavaram Project ఎవరు పూర్తి చేస్తారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 2027 కల్లా పూర్తి చేస్తా ఉంటున్నారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన హామీ అయిపోయింది, చెప్పిన పని చేయలేదు.
అవును,
మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పని చేస్తారంటే లేదా పోలవరం?
కంపల్సరీ చేస్తారండి. కంపల్సరీ ఆయన అన్నారంటే కంపల్సరీ అయిపోతుంది,
ఇప్పుడు డ్యామ్ అయితే డ్యామ్ ఆయనే పూర్తి చేస్తారంట.
పూర్తి చేస్తారు, కంపల్సరీ పూర్తి చేస్తారు ఆయన.
ఓకే. మరి సంక్రాంతి మీకు ఇంకోటి చూసుకుంటే అంబటి రాంబాబు.
ఆయన గురించి అంటే ఇంక చెప్పేది ఏముంది, వాళ్ళు ఎవరు కూడా అసలు వాళ్ళకి రాజకీయం అంటే ఏంటో ఏమీ తెలియదు. ఏదో గాలి ఏదో గాలి వీచినట్టు అందరూ ఏదో తెలియక ఓట్లు వేసేసారు, ఏదో వాళ్ళ నాన్నగారు చేస్తున్నట్టు చేసేస్తారు పరిపాలన అది ఇది అనుకుని వేశారు. వేసి అందరూ మోసపోయారు. ఈరోజు ఆయన చేసిన 5 సంవత్సరాల పాలన కూడా ఎవరికి కూడా ఏమీ నచ్చలేదు. ఇది
మొత్తానికైతే ఇప్పుడు మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేసిన డబ్బులు మీకు ఆర్థికంగా మంచి బాగుంటుంది అంటారా?
అన్నిటికీ బాగుంటుంది, అన్ని సదుపాయాలు మాకు కొంచెం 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 అప్పులు ఉన్నాయి, అవన్నీ తీర్చుకోవడానికి కూడా అన్నిటికీ కూడా చాలా బాగుంది. సంక్రాంతి 3 రోజులే కాదు, 3వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు నుంచి మొత్తం అంతా సంక్రాంతి మాకు.
మీ గ్రామాలన్నీ ముంపు ప్రాంతాలన్నిటి కూడా మీరు చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపు నుంచి?
అవునండి, అవును. కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. ఇది అసలు ఎప్పుడు కూడా ఇంకా మర్చిపోలేనిది, ఒక స్వీట్ జ్ఞాపకం కింద మిగిలిపోయింది మాకు.
ప్రస్తుతం మనం పోలవరం ముంపు ప్రాంతాలైన చేరువలైన గ్రామంలో ఉన్నాం. గోదావరి నదికి అతి సమీపంగా ఉన్నటువంటి గ్రామ పరిస్థితులు ఏంటి, R&R package సంబంధించిన నిధులు వీళ్ళ లబ్ధిదారుల అకౌంట్లో పడ్డాయి లేదా, వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మీ పేరు?
పుష్పావతి.
పుష్పావతి. పుష్పావతి గారు, మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారు?
మేము నలుగురం అండి.
నలుగురు ఉంటారు. అయితే ఇప్పుడు మరి మీది గోదావరి నదికి అనుకుని దగ్గర ఉన్నటువంటి గ్రామం, మీ ప్రాంతానికి వరదలు వస్తుంటాయి మీ గ్రామంలో?
వస్తాయండి.
ఓకే, అయితే మరి వరదలు వస్తాయి అంటున్నారు. ఈ వరదలు వచ్చేటువంటి ఇంత ఈ గ్రామానికి సంబంధించి ఎవరన్నా పట్టించుకున్న ప్రభుత్వం ఉందా?
లేదండి, మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చాకే మాకు మంచి జరిగింది.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చే మంచి అంటే ఏం చేశారమ్మా ఆయన మీకు?
మాకు మంచిగా సేలుకైనా దేనికైనా ఉపాధికైనా బియ్యం దేనికి సంబంధించి అయినా సరే మాకు ఆయన రావటం వల్లే మాకు మంచి జరిగింది.
ఇప్పుడైతే మరి మీకు R&R package కింద రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది. ఆ డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయి లేదా?
పడ్డాయండి,
ఎంత పడ్డాయమ్మా?
10,20,000 పడ్డాయండి. ఇంటి డబ్బులే బ్యాలెన్స్ ఉందండి.
ఓకే, ఎప్పుడు పడ్డాయి డబ్బులు మీకు?
మాకు 3-4 రోజులు అవుతుందండి పడి.
4 అవుతుంది. పడ్డాయని ఎలా తెలుసమ్మా మీకు?
మేము చూపించుకున్నామండి.
బ్యాంకులో. ఓకే, చూపించిన.
ఇక్కడే మామూలు చూపించేసుకున్నామండి, బ్యాంక్ అయితే వెళ్ళలేదండి.
ఓకే, పడ్డాయని తెలిసిన వాళ్ళు మీరు ఏమనుకున్నారంటే ఎలా ఆనందానికి గురయ్యారు?
మేము చాలా ఆనందపడండి. మా కష్టం నుంచి ఆయన వడ్డెక్కించినట్టుంది,
కట్టాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు దగ్గరలో చూస్తే పండుగ ఉంది, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, ఏంటి ఆనందం ఎలా ఉంది?
ఆనందంగా ఉందండి.
వచ్చిందా పండగ?
మా కష్టాలు కూడా కొంచెం వడ్డెక్కి
ఓకే, అయితే ఇప్పుడు మరి మీకు సంబంధించి ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు ఆయనే కావాలి.
చంద్రబాబు నాయుడు గారు అంటే జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 సంవత్సరాలు మీకు ఏం చేయలేదా?
మాకేం చేయలేదండి,
మొత్తం నిజంగా అసలు బట్టి అంటే ఆయన చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ డబ్బులు ఇస్తానని చెప్పారు, వేయలేదా?
వేయలేదండి. గెలిస్తే 10 లక్షలు వేస్తానన్నారు, వేయలేదు. వేస్తాను ఏమీ చేయలేదు. మాకైతే ఏమీ ఆయన వల్ల మాకేమీ లేదు.
ఓకే, పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కూటమి ప్రభుత్వం ఏదైతే ముంపు ప్రాంత బాధితులకి నగదు జమ చేసినటువంటి ఆ అమౌంట్ వాళ్ళ జమ అయిందా లేదా, నేరుగా ఈ యొక్క పోలవరం ముంపు బాధితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి పెద్ద, మీ పేరు?
కుండా సాంబయ్య.
కొండా సాంబయ్య. సాంబయ్య గారు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మేము నలుగురం.
నలుగురు ఉంటారు. అయితే ఇప్పుడు మరి మీరు ఏ పని చేస్తుంటారు?
నేను సుతారు పని చేసుకుంటాను.
చూస్తారు పని చేస్తుంటారు. ఇప్పుడు చూసుకుంటే మీ ప్రాంతం గోదావరి నదికి దగ్గరగా ఉందా?
దగ్గరగా ఉందండి,
అయితే మీ ప్రాంతంలో వరదలు వస్తుంటాయి.
వరదలు వస్తూ ఉంటాయి.
అయితే మీ గ్రామాన్ని ఏ ప్రభుత్వం పట్టించుకుంది లేదా ఏ ప్రభుత్వం మీకు బాగా సహాయ సహకారం అందించంటే ఏ ప్రభుత్వం చెప్తారు?
2017లో బాబు గారే మాకు కొట్టింది. ఆ తర్వాత మాకు వైఎస్ఆర్ గవర్నమెంట్లు ఇచ్చింది ఏం లేదు.
2015లో చంద్రబాబు గారు మీకు ఎంత డబ్బులు వేశారు?
మాకు భూములకు వచ్చి 10,80,000 కొట్టాడు ఎకరానికి.
ఓకే, 10,80,000.
10,80,000 కొట్టాడు.
ఓకే, మరి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చేటప్పుడు ఎన్నికల హామీలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దానికంటే నేను రెట్టింపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీకు ఇచ్చారు లేదా?
10 లక్షలు ఇవ్వలేదండి మాకు. ఇస్తానన్నారు కానీ ఇవ్వలేదు. ఒక్కళ్ళు కూడా ఇచ్చింది 10 లక్షలు ఇస్తానన్నాడండి, ఇవ్వలేదు.
ఎంత ఇస్తాను ఆయన? 10 లక్షలు ఇవ్వలేదా?
ఇవ్వలేదు. 6.5 10 లక్షలు ఇస్తానని ప్రకటన చేశాడు, కానీ ఎవరికి ఇచ్చింది దాఖలేదు,
ఓకే సరే, R&R ఇవ్వలేదు, మిగతా నగదు ఏమన్నా ఇచ్చారా మీకు?
ఏమి ఇవ్వలేదండి మాకు.
కనీసం పట్టించుకున్నా మిమ్మల్ని?
పట్టించుకున్న నాదురు కూడా గోదావరి వచ్చిన ముంపు ప్రాంతమైన ఇచ్చిన నాదురు కూడా లేదండి మాకు. నా గ్రామంలో మేము వేసుకొని ఇట్లా ముంపు ప్రాంతాలలో కూరగాయలు అవి పంచుకున్నాం తప్ప మాకు బయట నుంచి వచ్చి పట్టించుకున్న కూడా మాకు బోటు కూడా ఇచ్చిన వాళ్ళు లేరండి ఇక్కడ.
ఓకే. ఓకే.
గోదావరికి ఇటు అవసరం ఒంట్లో బాగలేక ఆరోగ్యం బాగలేక అవతలకి వెళ్ళాలంటే మమ్మల్ని పట్టించుకున్న నాదురు కూడా లేరు.
ఓకే, అయితే ప్రస్తుతం మరి చంద్రబాబు నాయుడు గారు R&R Package కింద మీ ముంపు ప్రాంత గ్రామ ప్రజలందరూ కూడా డబ్బులు వేస్తున్నారు. మరి మీ అకౌంట్లో పడ్డా లేదా?
పడ్డాయండి మాకు.
ఎన్ని రోజుల క్రితం పడ్డాయి?
మాకు పడి అటు 3 రోజులు మాకు మనిషికి వచ్చి అక్కడ 3,80,000 ఇంటి అండి.
ఎంత పడ్డాయి మీ అకౌంట్లో?
అక్కడ మా ఇల్లు వద్దనుకున్నాం. 6.30 6.5 Package 10,21,000 చిల్లర పడ్డాయండి.
ఓకే, అంటే మొత్తం ఎంత పడ్డాయి? అంటే ఇప్పుడు 10,20,000, 2017లో ఒక దాదాపు 10 లక్షలు అంటాం, దాదాపు 20 లక్షల రూపాయలు మీకు ఎవరు వేసారు మొత్తానికి?
మాకు బాబు గారు వేసింది, ఇప్పుడు బాబు గారు వేసినాయి.
అప్పుడు బాబు గారు, ఇప్పుడు బాబు గారే. ఓకే, అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారేమో చెప్పి వేయలేదు, మరి ఇప్పుడు ఏమైనా డబ్బులు చెప్పకుండా వేసారు అంటున్నారు, మీరు మెసేజ్లు వచ్చి అంటున్నారు, ఏమంటారు దాని గురించి?
వేయలేదు మా అవునండి. తెలవకోకుండా మాకు ఎవరికి కూడా తెలవకుండా వేసేసారండి.
ఓకే,
మాకు పండగ ముందు వేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
మరి మీరు చంద్రబాబు నాయుడు గారికి మీ తరపు నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా తరపున మా ఆయనకి thank you చెప్పుకుంటున్నాం. చాలా మంచివారు, చాలా సంతోషంగా ఉన్నాం.
మొత్తానికి సంతోషంగా ఉన్నారా?